టాలీవుడ్ ఇండస్ట్రీకి నైజాం ఏరియా ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నైజాంలో వంద కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను సాధించిన సినిమాలు కొన్ని మాత్రమే ఉన్నాయి. అయితే పుష్ప టూ సినిమాకి నైజాం ఏరియాలో వంద కోట్ల డీల్ దిశగా అడుగులు పడుతున్నాయట. మైత్రి నిర్మాతలు సొంతంగా విడుదల చేసిన వంద కోట్ల రూపాయల బిజినెస్ లెక్కలతో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నారని సమాచారం. ఇప్పటి వరకు ఎన్నో పాన్ ఇండియా సినిమాలు విడుదలైనా నైజాంలో వంద కోట్ల రూపాయల బిజినెస్ జరగలేదు. ప్రభాస్ కల్కి సినిమాకి ఎనభై కోట్ల రూపాయల రేంజ్లో నైజాం డీల్ క్లోజ్ అయినట్టు వార్తలు వినిపించాయి. వంద కోట్ల రూపాయలకు పుష్ప టూ నైజాం హక్కులు అమ్ముడైతే కనీసం నూట పది కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను సాధిస్తేనే ఈ సినిమా బ్రేక్ ఇన్ అయ్యే అవకాశాలుంటాయి. టాలీవుడ్ స్టార్ హీరోలలో బన్నీ నెంబర్ వన్ కావడానికి ఎంతో సమయం పట్టదని ఈ సందర్భంగా నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. బన్నీ ఎంతో కష్టపడి ఈ స్థాయికి చేరుకున్నారని, ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఇప్పుడే దక్కుతోందని అంటున్నారు. అల్లు అర్జున్ రెమ్యూనరేషన్ పరంగా, సోషల్ మీడియా ఫ్యాన్ ఫాలోయింగ్ పరంగా ఇతర హీరోలతో పోల్చి చూస్తే టాప్లో ఉన్నాడని అర్థమవుతోంది. అల్లు అర్జున్ తర్వాత సినిమా విషయంలో కూడా కన్ఫ్యూజన్ తొలగిపోయింది. గుంటూరు కారం మూవీ ఆశించిన రేంజ్లో హిట్ కాకపోయినా త్రివిక్రమ్ టాలెంట్ను నమ్మి బన్నీ ఛాన్స్ ఇస్తున్నాడు. Bunny Trivikram combination blockbuster combination కాగా ఈ కాంబినేషన్లో మరిన్ని సినిమాలు రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బన్నీ త్రివిక్రమ్ కాంబో మూవీ రెండు వేల ఇరవై ఆరులో విడుదలయ్యే ఛాన్స్ ఉంది. అయితే దీనికంటే ముందు పుష్ప టూకి నెక్స్ట్ లెవెల్ డిమాండ్ ఉందని తాజాగా నైజాం ఏరియాలో డీల్ని బట్టి అర్థమవుతోంది. నైజాం ఏరియాలో పుష్ప టూ మూవీకి ఏకంగా వంద కోట్ల డీల్ జరగడం టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఇప్పటి వరకు మరే హీరో సినిమాకి ఈ రేంజ్ డీల్ జరగలేకపోవడంతో ఇప్పుడు నైజాంకి కింగ్గా అల్లు అర్జున్ మారబోతున్నారంటూ ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి.